జలాలు వినియోగం జరగాలి, మనం వాడుకోవాలని చెప్పి ఇటు ఈ రాష్ట్రాన్ని కానీ ఆ రాష్ట్రాన్ని సపోర్ట్ చేయాలి న్యాయంగా. ఇలా వేరే శ్రీరామ్ గారు ఉన్నారు ఆ రోజు. వేరే శ్రీరామ్ గారు ఎప్పుడప్పుడు అడ్వైజ్ చేస్తున్నారు నాకు, జలశక్తి మినిస్టర్కి అడ్వైజ్ చేస్తున్నారు, సార్ ఆ రాష్ట్రానికి అన్యాయం జరగద్దు, ఈ రాష్ట్రానికి అన్యాయం, రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు బాగుండాలని చెప్పి కోరికతో కేంద్ర ప్రభుత్వం రెండు రాష్ట్రాల గురించి ఆలోచించింది. కానీ తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని కేంద్రం ఎప్పుడప్పుడు హెచ్చరించింది, అయినా కూడా మాట్లాడలే. నేను ఆ రోజు కేంద్ర మంత్రికి లేటర్ లెటర్ రాసిన, రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్న కేసీఆర్ గారికి లెటర్ రాసిన, నా లెటర్ తీసుకుపోయి చెత్తబుట్టలో పడేసిండు. ఇక కేసీఆర్ ఇంటలేడు, ఇంటలేడని భావించే నేను ఢిల్లీ పోయి, సార్ దయచేసి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెట్టండి, మీటింగ్ పెడితే చర్చ జరుగుతుంది, ఇది ఆపకుంటే మాకు అన్యాయం జరుగుతుంది సార్ అని చెప్పి మొత్తుకున్న రోజు నేను. లాస్ట్కు అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెట్టాం. ఏ రోజు?
సిక్స్టీన్ ఒకటి ట్వంటీ ఒకటి ట్వంటీ ట్వంటీ.
అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెడితే ఆ రోజు ఏం చేసిండు, ఎంత కుట్ర అంటే కేసీఆర్ అంటే మోసం, ఇది ఇంపార్టెంట్ విషయం అన్న. అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెడితే ఆ డేట్ కొంచెం డేట్ కొంచెం నా ఇక డేట్ ఇది కాదు, ఆ డేట్ కొంచెం నాకు మిస్ అయింది అన్నది. డేటు డిసైడ్ చేసిండు. ఎందుకంటే ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ టెండర్లు ఆపాలి, మనం ఆ వర్క్ను ఆపాలని చెప్పి దీని రెండు రాష్ట్రాల డిస్కషన్ జరగాలి, సామరస్యపూర్వకంగా ఉండాలని చెప్పి అపెక్స్ కౌన్సిల్ డేటు డిసైడ్ చేసి కేసీఆర్ గారికి లేఖ రాసింది జలశక్తి మినిస్ట్రీ. ఇంకో ఫలానా డేట్ నాడు అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ ఉంది, మీరు రావాలి, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి లేఖ రాస్తే ఎంత మూర్ఖుడు కేసీఆర్ అనే వ్యక్తి అంటే, ఈ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్కి పోతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆపాల్సి వస్తుంది, ఆపాల్సి వస్తుంది అని చెప్పి నేను ఆ సమావేశానికి రాలేను అని లేఖ రాసింది. నేను నేను అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ సమావేశానికి ఈ డేట్ నాడు రాలేను అని లేఖ రాసిండు. ఎందుకు రాలేను అని అంటే ఈ అపెక్స్ కౌన్సిల్ సమావేశం జరిగితే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆపాల్సి వస్తుంది, కమిషన్లు రావు, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కుమ్మక్కైండు, కాంట్రాక్టర్ కుమ్మక్కైండు, నాకు తెలంగాణ రాష్ట్రం ముఖ్యం కాదు పైసలు ముఖ్యమని చెప్పి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ రాకుండా డుమ్మా కొట్టిండు, లేఖ రాసిండు. నేను మొండి పడుతూ నేను